ఈరోజు కడపలో కళ్యాణ్ గారు వార్నింగ్ ఇచ్చారు కదా జగన్మోహన్ రెడ్డికి, ఎలా చూడొచ్చు అన్న మనం?
అది హండ్రెడ్ పర్సెంట్ చూడొచ్చు, అది గ్యారంటీగా చూడొచ్చు.
ఉమ్. ఓకే.
ఎందుకంటే ఆయన చేసే మొత్తం అక్రమాలే,
ఉమ్.
ఇంత అంత కాదు. డోర్ డెలివరీ చేశారు ఆయన జగన్ గారు.
ఉమ్.
ఈయన ఆయన పరిపాలన కాదు, ఈయన పరిపాలన చూడాల్సింది మనం. వాళ్ళ గురించి మాట్లాడి టైం వేస్ట్, బొక్క టైం బొక్క.
అంతేంటారా? అంటే పదకొండు సీ
జగన్ గురించి కానీ వాళ్ళ వైసీపీ నాయకుల గురించి మాట్లాడు బొక్క వేస్ట్.
ఓకే.
నాకు ఇక వద్దులు వేస్ట్.
ఓకే అన్న అన్న పదకొండు సీట్లు వచ్చినా మీరు గా- ఆకాశంలో ఎగురుతున్నారు, నేలకు దించి మోకాళ్ళ మీద నిలబెడతామని కళ్యాణ్ గారు అన్నారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
అర్ధాపాతానికి తొక్కుతా అని చెప్పాడు కదా, సరిపోతుంది కదా ఈ మాట వాళ్ళకు.
ఆ. ఉమ్.
వాళ్ళ భవిష్యత్తు ఏందో అనేది.
ఉమ్. ఓకే, అంటే ఎందుకు దాడి చేస్తున్నారు అనుకోవచ్చు వైసీపీ వాళ్ళు?
అంటే వాళ్ళకు తిరుగుబాటు చేయడం వాళ్ళకి ఇష్టం కదా బాగా.
ఆ.
వాళ్ళు అధికారం ఉన్నప్పుడు కూడా చేశారు వాళ్ళు తిరుగుబాటు. వాళ్ళు తొక్కడానికి మాట్లాడడానికి నోటి దూల బాగా ఎక్కువ, వాళ్ళకు పని చేయడం చేత కాదు వీళ్ళకు, వైసీపీ వాళ్ళకు పని చేయడం చేత కాదు. ఓన్లీ దుమారం రేపడం తప్ప. ఎందుకంటే వీళ్ళు మళ్ళీ నెగ్గాలి, వీళ్ళు వీళ్ళు నెగ్గాలి మళ్ళీ వీళ్ళతోటి ఏదో బురద జల్లాలి కదా వీళ్ళ మీద, కూటమి ప్రభుత్వం మీద.
ఉమ్.
పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా మస్తు మాట్లాడతారు వీళ్ళు, చాలా మాట్లాడతారు.
ఉమ్.
కానీ ఏం మా ఇని ఇట్లా ఇటు పెట్టేస్తాడు మా
అన్న రోజా గారు కూడా చాలా మాటలు అన్నారు కళ్యాణ్ గారిని, బట్ ఎలా ఉండొచ్చు ముందల కళ్యాణ్ గారికి కోపం వస్తే ఎలా ఉండొచ్చు, వాళ్ళ పరిస్థితి ఏంటి?
భవిష్యత్తు లేదు, భవిష్యత్తు లేదు వీళ్ళకు.
ఆ.
ఇప్పుడు నెక్స్ట్ అనేది నగరికి కావాల్సింది రోజా కాదు, అక్కడ పరిపాలన, డెవలప్మెంట్, ప్రజల గురించి మాట్లాడడానికి, ప్రజల గురించి చేయడానికి.
ఆ. ఉమ్.
వీళ్ళు వేస్ట్ భయ్య, మాట్లాడు వేస్ట్ వీళ్ళ గురించి. నా టైం బొక్క, మీ టైం బొక్క.
ఓకే, ఓవరాల్గా కళ్యాణ్ గారిని ఎవరన్నా ఏమన్నా అంటే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
తాట తీస్తా ఆయన గురించి మాట్లాడితే, తాట తీస్తా. నాది నిజామాబాద్, కానీ చూడ్డానికి వచ్చిన ఆయన గురించి మాట్లాడితే మటు తాట తీస్తా.
ఉమ్.
డైరెక్ట్ ఫ్యాన్ ఇక్కడ.